నమస్తే, welcome to ManamTv. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. నమస్తే సార్. సార్, చూసారా రోజా ఒక ట్వీట్ చేశారు, మాజీ మంత్రి రోజా. సో చంద్రబాబు ఉన్నప్పుడు ఆయన ఎలాంటి భవనాలను నిర్మించారు, ఒక్క వర్షం కొడితే మొత్తం భవనం కూడా కూలిపోయే సిచ్యువేషన్ లో ఉండే, కానీ మేం మాత్రం పర్మనెంట్ గా తరతరాలకు వచ్చే విధంగా భవనాలను నిర్మించాము అంటూ ఆమె చేసినటువంటి ట్వీట్ పైన మీ అభిప్రాయం ఏంటి?
సహజంగా తిప్పి తిప్పి కొడితే 2 వారాల క్రితం ఎలక్షన్ రిజల్ట్ వచ్చింది. ప్రజల శిక్ష అనుకోవాలా, ప్రజలు ఆ పార్టీకి వేసిన శిక్ష అనుకోవాలా, ప్రజలు చేత్కారాలు అనుకోవాలా, ఏవగింపు అనుకోవాలా, అన్నీ కలగలిసి ఒక రకమైన ఏహేభావంతో వీళ్ళని ప్రజా జీవితంలో కొనసాగనివ్వకూడదు అని చెప్పని. ఎందుకంటే ఎన్నికల్లో గెలుపోవటములు సహజం. 2014లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు, 2019లో ఆయన నెగ్గి చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయారు, 2024లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. గెలవటం ఓడటం అనే దాన్ని ప్రస్తావించట నేను. కానీ ఈ ఎన్నికలు జరిగిన తీరు చూసుకుంటే 151 స్థానాలతో అధికారం దక్కిన జగన్మోహన్ రెడ్డి గారికి 5 సంవత్సరాలు గడిచేటప్పటికి 11 స్థానాలకు పరిమితం అయ్యారు. ఈ 11 స్థానాలకు పరిమితం అవటమే కాకుండా ఆయన క్యాబినెట్లో జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇద్దరు తప్పించి మొత్తానికి మొత్తం మంత్రులందరూ తుడిచిపెట్టుకుపోయారు. అందులో ఈ రోజా గారు ఒకరు.
అవును.
చాలామంది మంత్రులు వాళ్ళు ఓడిపోయిన మెజార్టీలు చూస్తే 40,000, 50,000. సీనియర్ మంత్రి ధర్మాన ప్రసాదరావు గారు ఒక కొత్త అభ్యర్థి, అప్పటి వరకు రాజకీయాల్లో లేని అభ్యర్థి చేతిలో 57,000 మెజార్టీతో ఓడిపోయారు. ఇవి చూసిన తర్వాత అయినా సరే ఏ విధానాలు మనం అమలుపరిస్తే, మనం ఎంచుకున్న రాజకీయ విధానాల్లో ఉన్న లోపం ఏంటి, మన పరిపాలనలో ఉన్న లోపం ఏంటి, ప్రజలు మనల్ని ఎందుకు ఇంతగా కాదనుకున్నారు, ప్రజల నుంచి మనం ఎందుకు దూరం జరిగాం, వాళ్ళ మద్దతు ఎందుకు పొందలేకపోయాం, కనీసం మాత్రం గౌరవప్రదమైన ఓటమైనా ఎందుకు మనకు దక్కలేదు అని చెప్పని రియలైజేషన్ బిగినొద్దని అనుకున్నాం. అస్సలు ఏ స్థాయిలో కూడా కనీస మాత్రపు పునరాలోచన కానీ, కనీస మాత్రపు పశ్చాత్తాపం కానీ వాళ్ళల్లో కంటికి కనబడట్ల. కాబట్టి వీళ్ళు ఇంతే, ఇక వీళ్ళు మారరు, వీళ్ళకి ప్రజా జీవితంలో కొనసాగే నైతికతే లేదు అని చెప్పని ప్రజలు తీసుకున్న నిర్ణయం పూర్తి అర్థవంతం అని చెప్పని రోజా గారు, జగన్మోహన్ రెడ్డి గారు, ఆ పార్టీకి సంబంధించిన ఇప్పటికీ కొంతమంది క్రియాశీలకంగా ఉంటున్న సోషల్ మీడియా కార్యకర్తలు కొద్దిమంది, చాలామంది అకౌంట్లు మూసేసుకున్నారు. నిన్నటిదాకా విష ప్రచారం చేసిన వాళ్ళు, కుల విద్వేషాలు పెంచి పోషించిన వాళ్ళు, అసభ్య పదజాలంతో అడ్డగోలు ఒక రకంగా దుర్మార్గకరమైన పోస్టులు పెడతా వచ్చిన వాళ్ళు కూడా చాలామంది కొంత పరివర్తన వాళ్ళలో కలిగింది.
వాళ్ళన్నా సిగ్గు తెచ్చుకున్నారు. కానీ ఈ నాయకుల్లో మాత్రం కనీస మాత్రపు సిగ్గు కానీ భీతి కానీ కనపడట్లా. మేమంతా అద్భుతంగా పరిపాలన చేసాం, మమ్మల్ని ఓడగొట్టుకొని ప్రజలు తప్పు చేశారు, మా నిర్ణయాలన్నీ చాలా అర్థవంతమైన నిర్ణయాలని చెప్పిన భావంలోనే ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అరే బాబు, మీ మభ్యపెట్టే ప్రచారాలు చాలించండి. ఇంకా మీ మభ్యపెట్టే ప్రచారాలతో 2019లో మేము మోసపోయాం, మీకు ఓట్లేసాం, మీ పాలనా తీరేంటి, మీ సమర్థత ఏంటి, మీకు ఉన్న చిత్తశుద్ధి ఏంటి, మీ నిజాయితీ ఏంటి అనేది కళ్ళ ముందు కనిపిస్తుంది ప్రత్యక్షంగా. ఇక చాలరా నాయన, ఇక సర్దుకోండి అని కదా ప్రజలు ఓడించారు. ఆ విధమైన రియలైజేషను ఏ స్టేజ్లో కూడా కనపడట్లా. తప్పుల మీద తప్పులు వాళ్ళు చేశారు కాబట్టే ప్రజలు ఓడించారు. వాళ్ళ తప్పులని ఇప్పుడు ఒక్కొక్కటిగా కొన్ని వందల తప్పులు చేశారు. శాంపిల్గా ఒక ఋషికొండ, ఒక బొత్స సత్యనారాయణ గారికి టీచర్లు లంచాలు ఇచ్చారు అనేది, ఒక తానేటి వనిత గారికి పోలీసులు లంచాలు ఇచ్చారు అనేది కొద్ది కొద్దిగానే బయటకు వస్తా ఉన్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ ఫర్నిచర్ని ఇంట్లోనే పెట్టుకున్నారు, ఇంకా ఇవ్వలేదు అనేది, ఫర్నిచర్ పంపించండి అని చెప్పని జిఏడి వాళ్ళు లేఖలు రాసినా కూడా దానికి స్పందన కూడా తెలియజేయటం లేదు అనేది ఇప్పుడిప్పుడే వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి. అప్పుడేమైంది, ముందుంది ముసల పండగ. చాలా అంశాలకు వివరణ ఇవ్వాలి. ఎన్ని వక్రీకరణతో కూడిన సమాధానాలు లేఖలు రాస్తారు మీరు? ఆమె ఏం చెప్తుంది? చంద్రబాబు నాయుడు గారు తాత్కాలిక సచివాలయం కోసం 900 కోట్లు ఖర్చు పెట్టాడు, వర్షం కురిస్తే తడిసిపోయే భవనాలు అంటుంది. నిన్నటిదాకా నీ కార్యాలయం ఏ భవనంలో ఉంది? ఎన్ని వర్షాలకు తడిసిపోయింది? 5 సంవత్సరాలుగా ఆ సచివాలయం నుంచే మీ ప్రభుత్వ పరిపాలన జరిగింది కదా. ఈవిడ 2022 ఏప్రిల్లో మంత్రివర్గ విస్తరణలో మంత్రి పదవి దక్కించుకుంది. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత 2022 ఏప్రిల్లో ఈ మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టేదాకా ఈమె ఏపీఐఐసి చైర్మన్గా పనిచేసింది. ఆ ఏపీఐఐసి భవనం కూడా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కట్టింది. మరి ఆ భవనంలో ఆ కార్యాలయంలో కూర్చొని పనిచేసింది కదా. మీరేమన్నా భవనాలు నిర్మాణం చేశారా? మీ హయాంలో ఇది ఈ భవనం మేము నిర్మాణం చేశామని చెప్పని ప్రభుత్వ కార్యాలయాల కోసం ప్రజల అవసరాల రీత్యా ఈ భవనాలు మేము కట్టామని ఒక 4 భవనాలు చూపిండి.
ఆమె ఓపెనింగ్ చేసింది ఒక ఋషికొండ పైన జగన్ ప్యాలెస్ ఒక్కటి మాత్రమే కదా సార్.
ఇవాళ ఒక అంటే పచ్చిగా మాట్లాడుకుంటే ఒక బుద్ధి తక్కువ పని చేసింది ఆమె, చెయ్యకూడని పని చేసింది. మంత్రిగా ప్రజల సొమ్ముకు కస్టోడియన్గా పనిచేయాల్సిన మంత్రి హోదాలో ఉండి తన శాఖకే ద్రోహం చేసింది ఆమె. టూరిజం మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టూరిజం స్పాట్లకి సంబంధించిన అక్కడ ఫెసిలిటేషన్కి కానీ, అక్కడ మెరుగైన సౌకర్యాల కల్పనకు కానీ, అక్కడ వసతి గృహాల నిర్మాణానికి కానీ ఖర్చు పెట్టాల్సిన డబ్బు మొత్తాన్ని ఆ ఋషికొండ ఒక్కదానికి ఖర్చు పెట్టేశారు. రాష్ట్రంలో ఉన్న మిగిలిన అన్ని టూరిస్టు స్పాట్లను నిర్లక్ష్యం చేశారు.
టూరిజాన్ని ప్రమోట్ చేస్తే స్థానికంగా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుద్ది, ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. 10 మంది యాత్రికులు వేరే ప్రాంతాల నుంచి మన ప్రాంతానికి వస్తున్నారు అని అంటే మన ప్రాంతం పట్ల పరిచయం ఏర్పడుతుంది, తద్వారా రాష్ట్ర బ్రాండింగ్ పెరగడానికి కారణం అవుద్ది. కానీ ఆ దిశగా కనీస మాత్రపు శ్రద్ధ కనపరచకుండా రాష్ట్రంలో టెంపుల్ టూరిజంకి ఆస్కారం ఉంది, ప్రకృతి పరంగా అరకు వ్యాలీ లాంటివి, రిషికో వ్యాలీ లాంటి ప్రాంతాలు అభివృద్ధి చేసుకోవడానికి ఆస్కారం ఉంది. ఏ ఒక్క ప్రాంతం మీద కనీస మాత్రపు శ్రద్ధ కనపరచకుండా ఈమె ఖాళీ సమయం దొరికితే జబర్దస్త్ షోలకి, లేదు అని అంటే ఈ రకంగా ఈ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడానికి తన పదవీకాలాన్ని మొత్తాన్ని వెచ్చించి, అయ్యా నా శాఖ నుంచి ఈ రకంగా పర్యావరణ అనుమతులు ఉల్లంఘనకు పాల్పడి సిఆర్జెడ్ నిబంధనలకు అతిక్రమించి ఈ నిర్మాణాలు టేకప్ చేయడం ద్వారా రేపు నేను జవాబుదారు అవుతా, రేపు ప్రభుత్వం మారితే రాబోయే ప్రభుత్వాలు కేసులు నమోదు చేస్తే నేను జైలు పాలవుతా అని చెప్పని ప్రతిఘటించాల్సి ఉన్నా కూడా ఆత్మ వంచన చేసుకొని, ఆత్మవిశ్వాసం లేకుండా, ఆత్మ గౌరవాన్ని చంపుకొని ఆమె ఒక రకంగా ఈ పదవి ఉంటే చాలు నాకు, ఈ పదవి నాకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు కాబట్టి ఏ గడ్డి కరమన్నా గరుస్తా, ఏ తప్పు చేయమన్నా చేస్తానని చెప్పని
ఎవరిని బూతులు తిట్టమన్నా తిడతారు.
ఇష్టరీతిన చెలరేగిపోయి ప్రవర్తించి ఇవాళ ఈ రేపటి రోజున ఇప్పుడు ఈ ప్రభుత్వం కేసు నమోదు చేస్తే మొట్టమొదట అరెస్ట్ అయ్యేది ఆమె. ఏదో నేను చాలా వీరత్వాన్ని ప్రదర్శిస్తున్నా అని చెప్పని అనుకుంటుంది. ఈ వీరత్వాలు ఏమి నడవు, చట్టం ముందు తప్పనిసరిగా దోషిగా ఎస్టాబ్లిష్ అవడం ఖాయం. ఎందుకనంటే అక్కడ 9.88 ఎకరాలకి అనుమతులు తీసుకున్నారు, చాలా తప్పులు జరిగినాయి. మొదటగా టూరిజం డిపార్ట్మెంట్కి 8 కోట్ల రూపాయల ఆదాయం సమకూరుస్తున్న హరిత రిసార్ట్స్ని కూల్చేశారు. అంటే ఆల్రెడీ ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, వాటిని కూల్చేశారు, ఒక తప్పు. రెండోది 9.88 ఎకరాలకు అనుమతి తీసుకొని 20 ఎకరాలు తవ్వేశారు. తవ్వారు అని చెప్పని హైకోర్టు నియామకం చేసిన కేంద్ర ప్రభుత్వ అధికారులు నిర్ధారణ చేశారు, రెండో నెంబర్ తప్పు. మూడోది, ఈ తవ్విన గ్రావెల మొత్తాన్ని తీసుకెళ్లి కోస్టల్ రెగ్యులేటరీ జోన్ CRZ నిబంధనలు అతిక్రమించి బీచ్లో డంపు చేశారు, మూడో తప్పు. నాలుగోది, ఆ కట్టిన భవనాలు టూరిజం పర్పస్కి ఉపయోగపడని భవనాలు. సహజంగా ఇప్పుడు మీ ఫ్యామిలీతోటో నా ఫ్యామిలీతోటో ఎక్కడికైనా టూర్కి వెళ్తాం, మనం ఏం ప్రిఫర్ చేస్తాం? మన దగ్గర ఉన్న స్తోమతను బట్టి ఒక రూమ్ తీసుకోవటమో, లేదు అంటే మనం ఒక ఫ్యామిలీ పెద్ద సైజులో వెళ్ళాము అనుకుంటే ఒక సూట్ తీసుకోవటమో, కాదు ఇంకా మనకు స్తోమత ఎక్కువ ఉందనుకుంటే ఒక కాటేజ్ బుక్ చేసుకుంటాం. అంతేగాని ఎంతమందికి ప్యాలెస్లకి ప్యాలెస్లు మొత్తాన్ని ఎంగేజ్ చేసుకునే కెపాసిటీ ఉంటుంది?
కేవలం జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి మాత్రమే అక్కడ ప్యాలెస్.
అంతే కదా. ఇప్పుడు అక్కడ కట్టింది ఒక కుటుంబ ప్రయోజనాల కోసం నిర్మాణం చేసింది తప్ప టూరిస్టుల ప్రయోజనం కోసం నిర్మాణం చేస్తే 26 లక్షల రూపాయల బాత్ డబ్బు బిగిస్తారా?
15 లక్షల రూపాయలు కమోడ్ బిగిస్తారా? మసాజ్ టేబుల్స్ ఏర్పాటు చేస్తారా? 3 లక్షల రూపాయల ఫ్యాన్లు ఏర్పాటు చేస్తారా? 15 లక్షల రూపాయల షాండ్లియర్లు ఏర్పాటు చేస్తారా? ఇంపోర్టెడ్ ఫర్నిచరు దిగుమతి చేస్తారా? 120 కోట్లతోటి అక్కడ ఇంటీరియర్ చేయించి, 100 కోట్లతోటి ల్యాండ్స్కేపింగ్లు చేయించి, డ్రైనేజ్ ఏర్పాట్లు చేయించి, ఇన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి టూరిస్టుల కోసం ఏర్పాటు చేశారా? ఖచ్చితంగా టూరిస్టు పేరిట అనుమతులు తీసుకొని ఆ అనుమతులు ఉల్లంఘించి హైకోర్టుకి తప్పుడు సమాచారం ఇచ్చి హైకోర్టు విచారణ తప్పుదో పట్టించే ప్రయత్నం చేసి చివరికి 452 కోట్ల రూపాయల ధనాన్ని ఏట్లో పోసినట్టు చేశారు. ఇవాళ టూరిజం డిపార్ట్మెంట్కి ఏ స్థాయిలోనూ ఉపయోగపడదు. పోనీ అదేమన్నా అమరావతి ప్రాంతం లాంటిది ఇక్కడుందా? ఇప్పుడు పదవి బాధ్యతలో ఉన్న ముఖ్యమంత్రి ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు వినియోగించుకుంటారనుకోవటానికి అది విశాఖపట్నంలో ఉంది. అధికారిక నివాసంగా ఎవరికైనా కేటాయింపు చేయడానికి వీలుగాని పరిస్థితి. ఇంత పాష్గా, ఇంత ఖరీదుతోటి, ఇంత ప్రజాధనంతో కట్టింది. కట్టి ఇంకా దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేయటం. మనకి హైదరాబాద్లో ఒక ఉర్దూ క్యాప్షన్, చాలా పాపులర్ క్యాప్షన్ ఉంది, ఉల్టా చోరు కొత్తవాళ్ళకు డాంటే అని చెప్పని. ఇవాళ దొంగే పోలీసుని దొంగ దొంగ అని అరిసినట్టుగా తప్పు చేసి తప్పు బాహాటంగా దొరికిపోయి ఇంకా ఇంకా సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్న రోజా గారైనా, జగన్మోహన్ రెడ్డి గారైనా, వైసీపీ పార్టీకి సంబంధించిన వివిధ హోదాల్లో ఉండి మీడియా చర్చల్లో పాల్గొంటున్నా. ఎందుకంటే రీసెంట్గా రిపబ్లిక్ టీవీ చర్చలో ఆయన అధికార ప్రతినిధి రవిచంద్రారెడ్డి గారు మాట్లాడటం చూశా. ఆయన కూడా ఇదే విధమైన అసత్యాలతోటి చర్చను తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కట్టింది తాత్కాలిక సచివాలయం అని అంటే ఆ బిల్డింగ్ తాత్కాలికం కాదు, అది ట్రాన్సిట్ సెక్రటేరియట్. పర్మనెంట్ భవనాలు కట్టడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఈలోగా తాత్కాలికంగా ఇక్కడ సచివాలయాన్ని అక్కడ కొనసాగించాలి అనుకున్నారు. 10 సంవత్సరాల కాలం అయింది. గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఆ సచివాలయం నుంచే పరిపాలన చేసింది. 12 లక్షల అడుగుల నిర్మాణం కోసం కట్టిన బిల్డింగ్లు అవి. మీరెన్ని అడుగులు కట్టారు? 1,40,000 అడుగులు. 1,40,000 అడుగుల నిర్మాణం కోసం 450 కోట్లు ఖర్చు పెట్టారు. అంటే ఒక్కొక్క అడుగు 30,000 రూపాయలు పైగా ఖర్చు పెట్టారు. మీకు అసలు కనీసం మాత్రం ఇవాళ రాష్ట్రానికి సంబంధించిన 5 కోట్ల మంది ప్రజలకి పరిపాలనా కేంద్రంగా ఉండే సచివాలయంతో ఎందుకు పరికిరాని ఒక కొరగాని భవనాన్ని కట్టి ఆ భవనాన్ని ఏ ప్రజోపయోగానికి పనికిరాదు? అది దేనికి పనికి వస్తాయా అంటే, మనం మైసూరు వెళ్తే అక్కడ మైసూరు ప్యాలెస్ చూడటానికి టికెట్ కొనుక్కొని గతంలో మైసూరు మహారాజులు ఉండే ప్యాలెస్ ఇది అని చెప్పని నోరు తెరుచుకొని చూస్తూ ఉంటాం. ఓ వీళ్ళు ఇంతింతలా ప్యాలెస్లో ఉండేవాళ్ళ అని చెప్పని. అటువంటి దానికి వాడుకోవాలి. ఓహో జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి దాన్ని కట్టించుకున్నాడు అని చెప్పని టికెట్ పెట్టుకొని జనాలను చూపించడానికి పనికి వస్తుంది. అంతకుమించి ఎందుకు పనికిరాదు అది. దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేస్తే రోజా గారికి ఉన్న కొద్దిపాటి పరువు మర్యాదలు ఏమైనా ఉన్నాయి ఇంకా ప్రజల్లో పలచం చేసుకోవడానికి తప్ప, ఇంకా ఇంకా మేమేదో కింద పడ్డా కూడా పైచే మాదని చెప్పని చెప్పుకునే ప్రయత్నం చేస్తే అది రేపు వాళ్ళకే ఇబ్బందికరంగా మారుద్ది.
ఇప్పటికైనా ఇట్లాంటి ట్వీట్లు కొంత అంటే ఇంకా వాళ్ళు భ్రమలోనే ఉన్నారు, ఏదో ఈవీఎం ట్యాంపరింగ్ జరిగినట్టు వాళ్ళు చెప్తున్నటువంటి మాట. అంటే వాళ్ళు గెలిచినప్పుడు మాత్రం ఈవీఎంలో ఆహా బాగున్నాయి అని అన్నారు, ఇప్పుడు ఓడిపోయేసరికంటే ఈవీఎంల మీద దాన్ని దోసేస్తున్నటువంటి సిచ్యువేషన్. సో చూడాలి మరి, సో ఎట్లాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో. సో ఇది వాళ్ళ స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి ManamTV.